ఏపీ రాజకీయాలు ఫిరాయింపుల నుంచి మంత్రి పదవుల వరకు నిర్విరామంగా కొనసాగాయి. ఇక చంద్రబాబు మంత్రివర్గ విస్తరణ వల్ల తన పార్టీలోకి ఎవరూ రారు అనే డెసిషన్లోకి వచ్చారు. తరువాతే యువరాజు లోకేష్ పట్టాభిషేకం, వారం తిరక్కుండానే మంత్రిగా లోకేష్ వరం పొందడంపై రాష్ట్ర రాజకీయాల్లో అందరూ దీనిపై విమర్శలు చేశారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో కడప కంచుకోటలో టీడీపీ జెండా ఎగరవేయడంతో జగన్కి కడప జిల్లాలో ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా నిలువరించేలా చేయాలనేది చంద్రబాబు ఉద్దేశం. అందులో భాగంగానే ఫిరాయింపు నేత జమ్మలమడుగు ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వడం, ఏకంగా జగన్ని తన నియోజకవర్గంలో చిత్తుగా ఓడించేందుకు ప్రణాళిక రచించారు. అందులో భాగంగా అంతర్జాతీయ రేంజ్లో అమరావతి మంత్రివర్గ విస్తరణ జరిగింది అనేది టీడీపీలో అసమ్మతి వర్గం అంటున్న మాటలు. ఇక అది వేరే విషయం. కానీ బీటెక్ రవి విజయంతో టీడీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించినంత ఆనందంలో మునిగిపోయింది. ఇంకా ఆ సంబరాల నుంచి చాలా మంది ఇప్పటికీ బయటకు రాలేదు. ఇందులో భాగంగానే మరికొన్ని కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. jagan కంచుకోట పులివెందులలో వైఎస్ ఫ్యామిలీని దెబ్బతీయాలి, అది చంద్రబాబు పన్నాగం. ఆదినారాయణ రెడ్డిని ముందు పెట్టి రాజులుగా రారాజులుగా వెలుగుతున్న కంచుకోటలో జగన్ని దెబ్బతీయాలి. తాజాగా టీడీపీ కేంద్రంలో అధికారంలో ఉన్న తన మిత్రపక్షం సాయంతో నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని తెరపైకి తీసుకొస్తోంది. మరో ఐదు సంవత్సరాల వరకు నియోజకవర్గాల పునర్విభజన కుదరదని కేంద్రం చెప్పినా చంద్రబాబు బ్రీఫ్డ్ రాజకీయాలతో కేంద్రంపై ఒత్తిడి చేస్తున్నారట. చంద్రబాబు లాంటి గొప్ప రాజనీతి కలిగిన రాజకీయ నాయకుడిని మనం వదులుకోకూడదని కేంద్రం ఈ ప్రక్రియను ముందుకు తీసుకువెళ్తోంది. ఇప్పటికే కడప జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. అవన్నీ jagan కంచుకోటలే. కడపలో ఒక ఎమ్మెల్సీ విజయంతో జగన్ని కూడా ఓడించి జిల్లాలో పది సీట్లు గెలుచుకోవాలని టీడీపీ భావిస్తోంది. అంతేకాదు, పునర్విభజన ప్రక్రియ పూర్తయి నియోజకవర్గాల సంఖ్య పెరిగితే కడప జిల్లాలో మరో మూడు సీట్లు పెరగనున్నాయి. దీంతో పులివెందులను పూర్తిగా రద్దు చేసి పులివెందుల మండలాలను మిగిలిన నియోజకవర్గాల్లో కలిపివేయాలని, దీంతో పులివెందుల అసెంబ్లీ స్థానాన్ని రద్దు చేయాలని టీడీపీ భావిస్తోంది. జగన్ని ఇలా అయినా ఎదుర్కోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.